హాయ్ ఎవ్రీవన్, అందరికీ హ్యాపీ ఉమెన్స్ డే అండి. ఉమెన్స్ డే అయినా, బర్త్డే అయినా, యానివర్సరీ అయినా, ఏ రోజైనా సరే మన లేడీస్ ఎప్పుడు కూడా పని చేస్తూనే ఉంటాం కదండి. ఏంటో అండి, ఎంత పని చేస్తున్నా సరే ఇంకా పని పని అలా అనిపిస్తూనే ఉంటుంది. నాకే అలా అనిపిస్తుందా? మీకు కూడా అలా అనిపిస్తుందా? మీకు కూడా అలా అనిపించినట్టయితే ప్లీజ్ కామెంట్ చేయండి. నెక్స్ట్, నేను ఉమెన్స్ డే రోజు ఏమైతే చేశానో అవన్నీ మీతో షేర్ చేసుకుంటానండి ఈరోజు. ఫస్ట్ అయితే నేను మా పిల్లల్ని స్కూల్కి అయితే పంపించేశానండి. కుకింగ్ అయితే స్టార్ట్ చేశాను. ఎందుకంటే ఉమెన్స్ డే రోజు నాకు రెండు ఆర్డర్లు అయితే వచ్చాయండి. ఒకటి మార్నింగ్ కేక్ ఆర్డర్ వచ్చింది, అలాగే ఈవినింగ్ ఇంకో కేక్ ఆర్డర్ అయితే వచ్చిందనమాట. ఇప్పుడు నేను తయారు చేస్తున్న కేక్ అయితే నేను పది గంటలకు ఇవ్వాలండి. ఇది డాక్టర్స్ అయితే ఆర్డర్ ఇచ్చారు. వీళ్ళు పది గంటలకి నేను ఇవ్వాలి కాబట్టి, డెలివరీ చేయాలి కాబట్టి, సో నేను కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా అయితే నా పనులన్నీ స్టార్ట్ చేసుకున్నాను అనమాట. నేను ఇది డెలివరీ ఇచ్చేసిన తర్వాత నేను కుకింగ్ వచ్చి చేసుకుందాం అని చెప్పి అయితే నేను స్టార్ట్ అయ్యానండి, డెలివరీ ఇచ్చేద్దామని చెప్పి. బయటకు వచ్చి చూసేసరికి ఎండ అయితే చాలా ఎక్కువ ఉందండి. కొంచెం కాదు, చాలా చాలా ఎక్కువ ఉంది. నేను ఉండేది జే సెక్టర్లో, నేను వెళ్ళాల్సింది వచ్చి కే సెక్టర్కి వెళ్ళాలన్నమాట. చూసారా ఎంత దూరం ఉందో. ఫైనల్గా అయితే కే సెక్టర్కి అయితే రీచ్ అయిపోయానండి. ఇక్కడ ఇది ఫుడ్ కోర్ట్ అనమాట. నేను వెళ్ళేసరికి అక్కడ ఏవో పిక్కల్స్ ఏవో అమ్ముతున్నారండి. తర్వాత ఫైనల్గా అయితే నేను ఎంఐ రూమ్కి అయితే వచ్చేసానండి. చూసారు కదా, ఇటువైపు ఎంఈఎస్ ఆఫీస్, ఇటువైపు వచ్చి ఫ్యామిలీ క్లినిక్ అనమాట. ఫైనల్గా అయితే రీచ్ అయిపోయాను. చాలామంది ఉన్నట్టున్నారు. వీళ్ళందరూ కూడా ఉమెన్స్ డే సెలబ్రేషన్ కోసం అయితే శారీస్ అయితే వేసుకుని వచ్చారనమాట. ఇప్పుడు హాయ్ చెప్పింది కదండి, తను నా క్లాస్మేట్ అనమాట. ఈవిడే డాక్టర్, వాళ్ళిద్దరు కూడా డాక్టర్సేనండి. ఇక్కడ వాళ్ళు స్టాఫ్తో కలిసి వీళ్ళందరూ ఉమెన్స్ డే అయితే సెలబ్రేట్ చేసుకుంటున్నారు. మా ఫ్రెండ్ అయితే వచ్చిందండి ఫ్యామిలీ క్లినిక్కి, వాళ్ళ బాబుకి బాగాలేదని. తర్వాత అయితే వాళ్ళందరూ కేక్ చూసారు, అందరూ అంటున్నారు చాలా బాగుంది అని చెప్పి. నేనైతే ఇంకా దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసి నేనైతే బయలుదేరిపోదాం అనుకున్నాను. కాకపోతే ఇంత దూరం వచ్చాం కదా, వాళ్ళతో కొంచెం ఫొటోస్ కొన్ని వీడియోస్ తీసుకుందామని అయితే చూసారండి. వాళ్ళతో కొంచెం సేపు సరదాగా మాట్లాడాను. మాట్లాడుకుంటూ వాళ్ళందరికీ చెప్తున్నాను అనమాట, మీరు అందరూ శారీస్లో చాలా బాగున్నారు అంటే. వీళ్ళు ఎక్కువ శారీస్ వేసుకొని ఓన్లీ డ్రెస్సులు వేసుకొని వస్తారనమాట. ఫైనల్గా అయితే వీళ్ళందరితో కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాను. వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి. ఎందుకంటే మనకు ఉన్నది ఒకే ఒక్క రోజు, ఆ ఒక్క రోజును కూడా మనకు నచ్చినట్టు సెలబ్రేట్ చేసుకోవాలి కదా. సో వాళ్ళతో అయితే ఫొటోస్ దిగేసి అయితే ఇంటికి వచ్చాను. ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ కుకింగ్ స్టార్ట్ చేస్తాను. నేను చెప్పాను కదా నాకు కుకీస్ ఆర్డర్ కూడా ఉందని. కుకీస్ కూడా నేను చేసేసి పెట్టేసుకున్నానండి. వాళ్ళకి బాక్సులు వేసి పెట్టేశాను. అందులోని ఎక్స్ట్రా ఉంటాయి కదా, ఆ ఎక్స్ట్రా అయితే నేను మా పిల్లల కోసం అయితే ఉంచేసానండి. తర్వాత నెక్స్ట్ నాకు ఇంకో కేక్ ఆర్డర్ కూడా వచ్చిందని చెప్పాను కదా, అది స్పైడర్ మ్యాన్ థీమ్ అనమాట. పిక్స్ అయితే యాడ్ చేస్తానండి. మీకైతే ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే మీకు నా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching. Bye bye.